రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్ని. మీరు చూస్తున్నారు ప్రసాద్ అగ్రికల్చర్. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి మనమైతే యూరియాతో కలిపి చల్లడానికి, అలాగే గుళికలతో చల్లడానికి, అలాగే మనం ఇసుకలో కలిపి చల్లడానికి, ఇతరత్ర మనకు ఏదైతే ఉందో మనకు కాంప్లెక్స్ ఎరువులు, ఈ డిఏపి కానీ ఇతరత్ర ఏవైనా కాంప్లెక్స్ ఎరువులతో కలిపి చల్లుకోవడానికి 4 రకాల బెస్ట్ మనకు హ్యూమిక్ యాసిడ్స్ గురించి అయితే మనం అయితే ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. మొత్తం అయితే మనం అయితే 4 రకాల హ్యూమిక్ యాసిడ్స్ ప్రొడక్ట్స్ గురించి అయితే మనం అయితే ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం వచ్చేసి మనకైతే ప్రసాద్ అగ్రికల్చర్ వాట్సాప్ గ్రూప్లో అయితే ఫ్రెండ్స్ చాలా వరకు అయితే మరీ మరీ అడుగుతున్నారు అనమాట. అన్న ఒక హ్యూమిక్ యాసిడ్ సంబంధించినవి బెస్ట్ ప్రొడక్ట్స్ అయితే ఒక వీడియో చేయండి అని చెప్తున్నారు అనమాట. వాళ్ళ కోసం అయితే నేనైతే ఈ వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం జరిగింది. ఎవరైనా ప్రసాద్ అగ్రికల్చర్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మనకైతే humic acid మనం అయితే వరిలోనైతే ప్రధానంగా అయితే మంచి పోషకం అయితే చెప్పవచ్చు అనమాట. ఈ humic acid చల్లడం వల్ల ఏమవుతుందంటే మొక్కలో అయితే మంచి వేర్ల యొక్క గ్రోతింగ్ అయితే పెంచడానికి అయితే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా ఏమవుతుందంటే వేర్ల యొక్క గ్రోతింగ్ పెరగడం వల్ల మొక్కలో సూర్యరశ్మిని తీసుకొని మనకు ఆహార వృద్ధిని అయితే పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఆహార వృద్ధి పెరగడం వల్ల మొక్కలో రోగనిరోధక శక్తి పెరిగి ఇతరత్ర వచ్చే తెగుళ్ళను అయితే తట్టుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. humic acid గురించి మనం తర్వాత అయితే పూర్తిగా డిస్కషన్ చేద్దాం. ముందుగానైతే మనం అయితే ప్రొడక్ట్స్ గురించి అయితే తెలుసుకుందాం. మనమైతే మొదటి ప్రొడక్ట్స్ వచ్చేసి పిఐ వారి హ్యూమిసోల్ అనమాట. మనకు దీంట్లోనైతే humic acid 18%, అలాగే ఫ్లూయిక్ యాసిడ్ అనేది 1.5% అనే న్యూట్రియంట్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఇవి అయితే మంచి అంటే వరిలో చల్లడానికి అయితే బెస్ట్ అని కూడా చెప్పవచ్చు అనమాట. అయితే మనమైతే దీన్ని అయితే మనమైతే రెండు విధాలుగా ఉపయోగించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. స్ప్రే ద్వారా చేయడానికి అయితే మనం 500 ml అయితే ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మనం అంటే చల్లడానికి యూరియాలో కానీ ఇతరత్ర ఎరువులతో కలిపి చల్లుకోవడానికి మాత్రం మనం అయితే 1 లీటర్ అయితే కలిపి చల్లుకోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఇదైతే మంచి ప్రొడక్ట్ అనేది అయితే చెప్పవచ్చు అనమాట. మనం కాస్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే కాస్ట్ ఎంత పడుతుందో మనం చూసుకున్నట్లయితే లీటర్ దాదాపుగా 1000 రూపాయల వరకు అయితే పడుతుంది అనమాట. అంటే మనం అయితే ఒకవేళ స్ప్రే చేయడానికి మాత్రం 1 లీటర్ అయితే 2 ఎకరాలకైతే అయితే ఉపయోగించడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఎందుకంటే దాదాపుగా మనకు మార్కెట్లో మంచి బెస్ట్ ప్రొడక్ట్స్ ఏంటంటే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్న 4 రకాల ప్రొడక్ట్స్ అని అయితే చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా వాడుతున్నటువంటి ప్రొడక్ట్స్ వచ్చేసి ఏంటంటే mahath వాళ్ళది మనకైతే మనకు humic acid 99 అలాగే అరశుద్ధి అనేది అయితే వాడడం అయితే జరుగుతుంది అనమాట. దీంట్లో అయితే మంచి న్యూట్రియంట్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఏవైతే మనకు ఇప్పుడు ముందుకు చెప్పుకున్నట్లు humic acid ఉండడం జరుగుతుంది, సీవీడ్ ఎక్స్ట్రాక్షన్ ఉండడం జరుగుతుంది అనమాట. మెయిన్ గా వచ్చేసి మనం అయితే humic acid 99 గురించి అయితే తెలుసుకుందాం. ఈ mahath వాళ్ళది humic acid 99 అలాగే అరుడ శుద్ధి అనేది మీరైతే అంటే నెంబర్ అయితే ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది. అవసరం ఉన్న రైతు మిత్రులు అయితే ఆర్డర్ చేసి అయితే తెప్పించుకోండి. ఎందుకంటే ఈ ప్రొడక్ట్స్ అయితే దాదాపుగా మనకు మార్కెట్లో ఏవైతే ఆర్డర్ చేసుకున్న ప్రొడక్ట్స్ ఉన్నాయో ఆర్డర్ చేసుకున్న వాటిలో ఇది అంటే కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఫేక్ అయితే రావడం జరుగుతుంది అనమాట. మనం పాడికింగ్ అని తీసుకొచ్చుకొని మనం ఏదైతే ఇంతకుముందు మనం వాడుకున్నట్లుగా అదైతే ఎంత క్వాలిటీ ఉందో చెప్పనక్కర్లేదండి. ఎందుకంటే మనం దాన్ని మనం కలుపుతున్నప్పుడు దాని యొక్క నాణ్యత అనేది తెలిసిపోతుంది అనమాట. ఈ ప్రొడక్ట్స్ కూడా బెస్ట్ ప్రొడక్ట్స్ అనేది చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే మనకు తక్కువ ఖర్చులో మనకైతే మంచిగా మంచి ప్రయోజనం అయితే ఉంటుందని అయితే చెప్పవచ్చు అనమాట. మనకైతే ఈ humic acid అనేది మనకు దాదాపుగా మనకు ఎంత చల్లుకోవాలంటే ఒక ఎకరానికి అయితే కేజీ అయితే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ దీనిలో మనకు కాస్ట్ చూసుకున్నట్లయితే కాస్ట్ కూడా చాలా వరకు అయితే తక్కువగా ఉంటుంది. అయితే కేజీ 200 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఒకసారి మీరు క్వాలిటీ చెక్ చేసుకుంటే మాత్రం, అంటే మనం దీన్ని ఏదో ప్రమోట్ చేస్తున్నట్టు కాదు, ఎందుకంటే మనం వాడినాం కాబట్టి వాడినటువంటి ప్రోడక్ట్ మనకు అంటే మనకు వాస్తవంగా రైతులకు తెలియజేయాలి కాబట్టి ఈ ప్రొడక్ట్స్ అనేవి అంటే నేనైతే పాడికింగ్ వాడినప్పుడు మాత్రం మనకైతే మంచి క్వాలిటీ ఉందని చెప్పవచ్చు అనమాట. ఈ ప్రొడక్ట్స్ కూడా మనకైతే బెస్ట్ ప్రొడక్ట్స్ అని చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే తక్కువ ఖర్చు ఉంది, మనకైతే మంచిగా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట.